ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఇంతటి ఘన విజయం సాధించడం గర్వించదగ్గ విషయమని కూటమి నేత మైలవరపు దుర్గారావు అన్నారు. బుధవారం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 44వ డివిజన్ లేబర్ కాలనీలో GNRMC high school 10వ తరగతి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన విద్యార్థులను కూటమి నేత మైలవరపు దుర్గారావు, పాఠశాల ఉపాధ్యాయులు అభినందించారు. తమ విద్యార్థులకు స్వీట్లు తినిపించి సంబరాలు నిర్వహించుకున్నారు. అనంతరం హెచ్ఎం రవికుమార్ మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించారని, 87% ఉత్తీర్ణత సాధించారని అన్నారు. తమ పాఠశాలలో హైయెస్ట్ ర్యాంకు 556 మార్కులు వచ్చాయని, అలాగే 500 మార్కులు దాటిన వాళ్ళు 16 మంది ఉన్నారని తెలిపారు. ఉపాధ్యాయుల కృషి వల్ల ఈ ర్యాంకులు వచ్చాయని ఆయన వెల్లడించారు. అనంతరం మైలవరపు దుర్గారావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ ర్యాంకులు సాధించడం అభినందనీయమని ప్రశంసించారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఉపాధ్యాయుల కృషి వల్ల విద్యార్థులు ఈ ర్యాంకులు సాధించారని చెప్పారు. అనంతరం ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ తమ పాఠశాలలో మంచి నైపుణ్యత శిక్షణ వల్ల, ఉపాధ్యాయుల వల్ల ఈ ర్యాంకులు సాధించామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
GNRMC హై స్కూల్ హెడ్ మాస్టర్ని. మార్చి 2025 ఎస్ఎస్పి ఎగ్జామినేషన్ రిజల్ట్ అద్భుతంగా స్కూల్లో రావడం జరిగింది. 70 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరైతే దానిలో 60 మంది పాస్ అవడం జరిగిందండి. 86% పాస్ పర్సంటేజ్ ఉంది. హైయెస్ట్ మార్క్ 556 అండి. 16 మందికి 500 పైన మార్కులు వచ్చినాయి. యావరేజ్ కూడా చాలా చాలా మంచి మార్కులు ఉన్నాయండి. మరి ఈ రకంగా కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, అట్లాగే విద్యార్థిని విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం పాఠశాల తరఫున, అట్లాగే మేనేజ్మెంట్ తరఫున. ప్రభుత్వం వారి నుంచి కూడా మంచి సహకారం అందించడం జరిగింది. ప్రభుత్వం నుంచి మెటీరియల్స్ అవి ఇచ్చారండి పిల్లలకి చదివించడానికి, చాలా ప్రోత్సాహం అందింది. అలాగే డోనర్స్ ఈవినింగ్ స్నాక్స్ అవి ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు ఒక 2-3 గంటలు ఈవినింగ్ ఉండి చదువుకోవడానికి వీలుగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం. అట్లాగే మా కార్పొరేటర్ గారు మాకు చాలా సహకారం అందించారు అన్ని విషయాల్లోనూ. బాగా చదివిన పిల్లలకి క్యాష్ ప్రైజెస్ ఇవ్వటం, నెక్స్ట్ క్లాస్లో వాళ్ళ అడ్మిషన్కి ప్రయత్నం చేయటం, ఇవన్నీ చాలా సహకారం పబ్లిక్ నుంచి కూడా మాకు అందింది. అందరి సహకారంతో మంచి రిజల్ట్ని సాధించామని మేము భావిస్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 44వ డివిజన్లో లేబర్ కాలనీలో జిఎన్ఆర్ఎం మున్సిపల్ హై స్కూల్లో 2024-25 బ్యాచ్ 10th class batch ఈరోజు రిజల్ట్స్ రావడం, దాంట్లో ఈ స్కూల్ నుండి 70 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడం, దాంట్లో 60 మంది పాస్ అవ్వడం చాలా శుభపరిణామం. దాంట్లో 500 అబోవ్ దాదాపు 16 మెంబర్స్కి, అలాగే 400 అబోవ్ 21 మెంబర్స్కి, అలాగే యావరేజ్గా కూడా 86% రావడం అంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చాలా అరుదు. ఆ విధంగా దాదాపు ఒక 5-6 సంవత్సరాలు బట్టి ఈ స్కూల్లోని ఎప్పుడు కూడా పర్సంటేజ్ తగ్గకుండా మరి ఈరోజు ఉన్నటువంటి స్కూల్లో ఉన్న హెచ్ఎం గారు కానీ, స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు టీచర్స్ అండ్ మాస్టర్స్ అందరూ కూడా కృషితోనే, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లల యొక్క తల్లిదండ్రులు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో కూడా స్కూల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి రీచ్ అవ్వడానికి కారణమైనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ సంవత్సరంలో ఈ స్కూల్లోని మన పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి గారు మరి విద్య మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం, దాంట్లో ఈరోజు స్కూల్లో ల్యాబు, అలాగే లైబ్రరీ, పిల్లలు ఇంకా ఉన్నతమైనటువంటి స్థానం తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు సుజనా ఫౌండేషన్ ద్వారా యలమంచిలి సత్యనారాయణ సుజనా ఎమ్మెల్యే గారు చాలా మంచి ప్రోత్సాహం అందించడం చాలా అభినందనీయం. మరి ఇలాగా ఇంకా ప్రోత్సాహం అందితే ఇంకా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళడానికి మంచి అవకాశం కలుగుద్దని చెప్పి ఈరోజు ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతుంది. అలాగే అనేకమైనటువంటి దాతలు కూడా ఈ స్కూల్లోని టీచర్స్ సహాయంతో వాళ్ళ దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పిల్లలకి ప్రోత్సాహం అందించే విధానంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ స్టాఫ్ మొత్తం అందరూ కూడా కృషి చేయడం కూడా చాలా సంతోషకరం. రానున్న కాలంలో కూడాను ఈ యొక్క స్కూల్లో మంచి విద్య అందుద్దనేది నమ్మకానికి ఇది ఒకటే నిదర్శనం. స్కూల్లోనే ఉన్నటువంటి విద్యే కాదు, క్రమశిక్షణ కూడా చక్కగా టీచర్స్ కానీ హెచ్ఎం గారు కానీ ఎప్పటికప్పుడు కేర్ తీసుకొని పిల్లలు ఒకరోజు ఏదైనా ఇబ్బంది జరిగినా పేరెంట్స్కి తెలియజేస్తూ చక్కగా వాళ్ళకి ఉన్నతమైనటువంటి విద్యాబుద్ధులు అందించడమే కాకుండా వాళ్ళ యొక్క విజ్ఞతను కూడా పెంచే విధంగా ఈరోజు మరి టీచర్స్ మరి ఉండడం అంటే చాలా ఆనందకరమైన. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పేరు పేరున ప్రతి టీచర్స్కి, ప్రతి మాస్టర్ గారికి, ప్రతి ఈ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైనటువంటి పాదాభి నమస్కారాలు తెలియజేస్తున్నాను. రానున్న కాలంలో కూడా ఇక్కడున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళి వీళ్ళని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఆదర్శంగా తీసుకొని రానున్న రేపు నెక్స్ట్ బ్యాచ్ కూడాను ఇంకా 100కి రీచ్ అయ్యే విధంగా కృషి చేస్తారని, వాళ్ళు చదువుతారని చెప్పి ఆ అమ్మవారి ఆశీస్సులు, అయ్యవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు మౌనిక తేజస్వి. నేను 10వ తరగతి చదువుతున్నాను జిఎన్ఆర్ఎంసీ స్కూల్లో. ఇక్కడ టీచర్స్ మాకు చాలా ఎంకరేజ్ చేసి బాగా చదివిపించారు మమ్మల్ని. మేము వాళ్ళని ఫాలో అవుతూ మంచిగా చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాము. ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ చాలా thank you, మాకు ఇంతలా చదివిపించినందుకు, మమ్మల్ని ఇంతలా ఎంకరేజ్ చేసినందుకు.
నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి?
నాకు టోటల్గా 556 వచ్చింది. ఇదంతా మా టీచర్స్కే ఇస్తున్నాను.
హై స్కూల్లో చదువుతున్నాను. నాకు టోటల్ 600కి 551 వచ్చాయి. దీనంతటికీ మా టీచర్సే కారణం. ఎందుకంటే మమ్మల్ని మేము ఏ తప్పుదారిలోకి వెళ్లకుండా బాగా చదివిస్తూ ఉన్నారు. చాలా ట్రస్ట్ వాళ్ళు కూడా వచ్చి మాకు బుక్స్, మెటీరియల్స్ అంటూ అన్నీ అందిస్తూ ఉండేవాళ్ళు. వాటిని బట్టి మేము చదువుకున్నాము. టీచర్స్ని ఫాలో అయ్యాము మేము. అందుకనే మాకు ఇన్ని మంచి మార్క్స్ రావడానికి కారణం మాకు మా టీచర్స్. Thank you.
అక్షయ. నాకు టోటల్ 600కి 525 మార్క్స్ వచ్చినాయి. దీనంతటికీ కారణం మా టీచర్స్ అండ్ మా పేరెంట్స్. నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. మా టీచర్స్ కూడా చదవలేకపోయినా, ఏం జరిగినా కానీ ఎటువంటి తప్పుదారిలోకి వెళ్ళకుండా నన్ను బాగా ఎంకరేజ్ చేసి నాకు ఇంతటి మంచి మార్క్స్ రావడానికి కారణం నాకు మా టీచర్స్, మా parents.
My name is Omkar. I am studying in GNRMC High School. నేను 10th class ఎగ్జామ్స్లో 555 మార్క్స్ రావడం జరిగింది. నాకు 560 ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అనుకున్న దానికి రాలేదు. మా సార్స్, ఈ స్కూల్ స్టాఫ్ మొత్తం నాకు బాగా సహకరించారు. నేను బాగా కష్టపడ్డాను. నేను ఈ స్కూల్లో చదువుకుంటున్నాను కాబట్టి ఈ స్కూలు చాలా క్రమశిక్షణతో, మా హెచ్ఎం సార్ వచ్చిన తర్వాత ఇంకా డిసిప్లిన్గా మారింది ఈ స్కూలు. ఇంకా డిసిప్లిన్గా మారి నాలాగా ఇంకా విద్యార్థులు రావాలని నేను కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.